పత్రికలు అనేవి సమాజ హితం కోసం పనిచేస్తున్నాయా, పార్టీల తరఫున పనిచేస్తాయి? మీరు ఫలానా పార్టీ తరఫున చేయండి, నాకేం అభ్యంతరం లేదు, కానీ పద్ధతులు కూడా పాటించటం లేదే. ముఖ్యమంత్రి అనే ఆయన ఏ పార్టీకి చెందిన ముఖ్యమంత్రినైనా ముఖ్యమంత్రిగా చూస్తున్నాయి ఆ పత్రికలు. సో ఈ ప్రశ్న కూడా ఆయన లేవనెత్తారంటే మీరు ఒకటి జర్నలిస్టులదైతే, రెండవది పత్రికలు సాధించే ప్రమాణాలు సమస్యలకు పరిమితం కాకుండా, సమస్యల మీద కేంద్రీకరించకుండా అసందర్భమైన వివాదాస్పదమైన విషయాలు, నచ్చని వాళ్ళని తిట్టిపోయడం ఇది చేస్తే ఉపయోగం ఏంటి అనే ప్రశ్న ఆయన వేశారు. ఈ సమయంలోనే మాలాంటి పత్రికలకు ఒక కితాబు కూడా ఇచ్చారు. వాస్తవానికి కొన్ని కమ్యూనిస్టు భావాలు కలిగిన పత్రికలే ప్రజల సమస్యలు తీసుకుంటున్నాయి. ఆ అంశాలు మేము కూడా రాజకీయాల్లోకి వచ్చి సభలో చర్చలు ఏం చేయాలి అది ఇది అన్నప్పుడు ఈ జర్నలిస్టులతో మాట్లాడి మేము నాలుగు విషయాలు తెలుసుకొని వెళ్ళి అక్కడ చెప్పేవాళ్ళము. మొన్ననే ఈ మధ్య బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా మాజీ ఆర్థిక మంత్రి, ఆయన కూడా ఈ విషయంలో మాట్లాడారు. ఏవో ప్రజాశక్తి, విశాలాంధ్ర లాంటివి, లేదా ఇప్పుడు తెలంగాణ వచ్చాక తెలంగాణలో కూడా నా తెలంగాణ నుండి మన తెలంగాణ నుండి చాలా పత్రికలు ఇలాంటివి చేస్తున్న పని ఇతరులు ఎందుకు చేయడం లేదు? వాటి వాటి మీద ఎప్పుడు వివాదం లేదే. ఇవి రాజకీయ పత్రికలని తెలుసు, వీటికి స్పష్టమైన అభిప్రాయాలు ఉంటాయని తెలుసు, రోజు వస్తూనే ఉన్నాయి అవి. కానీ ఎందుకు వివాదం అవడం లేదు అంటే సమస్యల మీద మీరు కేంద్రీకరించండి తప్ప వ్యక్తులను, పార్టీలను ఏదో వ్యతిరేకమైతే ఒక విధం, అనుకూలమైతే ఒక విధం అనేది చేయడం సరికాదు అని కూడా ఆయన చెప్పారు. ఇవన్నీ ఆరోగ్యకరమైన అంశాలు చెప్పాడు. మీడియా కూడా ఆలోచించాలి. అలాగే సోషల్ మీడియాను తమకేదో ప్రచారానికి వాడుకుందామనే పార్టీలు కూడా, పాలక పార్టీలు ముఖ్యంగా వాళ్ళు కూడా ఈ విషయాలన్నీ ఆలోచించాల్సి ఉంటుంది. లేకపోతే అంటే ఎక్కడో చోట వీటికి ఒక సమన్వయం కావాలి, బాధ్యత కావాలి. కానీ రేవంత్ రెడ్డి గారు అన్న దాంట్లో ఒక ముఖ్యమైన అంశం ఉంది. రాహుల్ గాంధీతో సహా మాట్లాడిన అంశాలు ఉన్నాయి. ఇప్పుడు యూట్యూబర్లే ఉన్నారంటే మాకు అనుకూలంగా ఉంటే ఒక విధంగా చేస్తాం, వ్యతిరేకంగా ఉంటే అదే అదే కుదరదని. ద్వంద్వ ప్రమాణం, డబుల్ స్టాండర్డ్ అనేది మీడియా విషయంలో పాలకులకు ఉండకూడదు. మీడియా కూడా పాలకులు లేదా పార్టీల విషయంలో డబుల్ స్టాండర్డ్ చూడకూడదు. ప్రజాహితం, సమాజహితం, ప్రజాస్వామ్య విలువలు, లౌకిక తత్వం ఇటువంటి వాటి పట్ల పోవాలి. వ్యక్తిగతంగా ఆయన నాకు ఇష్టం కాబట్టి నేను పొగుడుతాను, ఈయన రాగానే దేవుడి దేవుడి పాలన మొదలైంది, ఆయన దయ్యం, ఈయన రాక్షసుడు, ఈ పని పార్టీలను కోట్లాడుకోనివ్వండి. మీడియాకు ఆ పని లేదు. వాటి మీద విమర్శనాత్మకంగా వాళ్ళు ఏం చెప్పాలో అవి చెప్పాలి. మీరు కనుక గుర్తిస్తే సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు కూడా తమిళనాడులో ఒక యూట్యూబర్కి సంబంధించి నడుస్తుంది. ఉత్తరప్రదేశ్లో ధ్రువ్ రాఠీ లాంటి వాళ్ళ గురించి దేశమంతా చర్చ జరిగింది. న్యూస్ క్లిక్ ఛానల్ గురించి ప్రబీర్ పురకాయస్థను అరెస్ట్ చేయడం లాంటివి కూడా జరిగాయి. కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్, ఇండియా కూడా దేశంలో మీడియా హక్కులు వాటిని గురించి కూడా వాళ్ళు కూడా గుర్తిస్తున్నారు. వారు ఎమ్మెల్సీ చేసిన ఆయన కూడా ఒక ఆయన ఉన్నాడు, యూట్యూబ్ ప్రధానంగా వచ్చిన ఆయన ఉదా Mallanna, Teenmar Mallanna.
Mallanna. Yeah,
అందుకని నేను అనేది ఏంటంటే ఆయన లేవనెత్తిన ప్రశ్నలు సహేతుకమైనవి. వీటిని సమయంలో ఒకసారి మళ్ళీ మళ్ళీ ఒకసారి అన్నీ పరిశీలించి ఒక సరైన వైఖరి తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీటిలో మాట్లాడే వాళ్ళు కూడా ఏదో సంచలనం కోసమో వివాదం కోసమో పొగడ్డానికో తెగడ్డానికో కాకుండా ప్రజలకు దేశానికి ఏది మంచిది ఆ దిశలో వెళ్తే అన్నీ పరిష్కారం అవుతాయి.
right sir.
ఇళ్ల స్థలాలు ఒకటి ఇచ్చారు కీలకంగా. నిజానికి జర్నలిస్టులు అందరూ ఆసక్తిగా ఒక ఒక సొసైటీకి సంబంధించి ముప్పై ఎకరాల పైన ఏదో ఇచ్చారు.
Yes,
ఇది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు thirty eight Acres.
thirty eight plus thirty two sir.
ఇది కాకుండా ఇంకా రెండు మూడు సొసైటీస్ ఉన్నాయి. చాలామందికి డౌట్ కూడా, సందేహం కూడా రావచ్చు అందరికి. మీకు వచ్చాయి, ఇప్పుడు మిమ్మల్ని కూడా చాలామంది అడగవచ్చు, మీకు వచ్చాయి మీకు వచ్చాయి జర్నలిస్టులకు వస్తాయని. సొసైటీగా ఏర్పడి ఒక దశలో ఆగిపోయిన వాటికి ఆయన ఇచ్చారు. ఆయన తన ప్రసంగంలో అన్నట్టుగా ఇంకా మూడు నాలుగు వేల మంది జర్నలిస్టులు ఇప్పటికీ లేని వాళ్ళు రాని వాళ్ళు ఉన్నారు. వీళ్ళకందరికీ ఫోర్త్ ఎస్ట్ ఫోర్త్ సిటీ కొత్తగా నిర్మించే దాంట్లో మేము అవకాశం కల్పిస్తామన్నారు. తప్పకుండా పాత్రికేయులకు అవసరమైన జీవన ప్రమాణాలు, ఈ నివాసం ఇట్లాంటివి చేస్తారని ఆశించాలి. Because is very media friendly కాబట్టి.
Yes sir.
ఇంకో కొత్త విషయం, గొప్ప విషయం చూడండి రవిశంకర్, ఆయన అన్నారు అసలు ముఖ్యమంత్రులు మీడియాతో మాట్లాడటం, ప్రధానమంత్రి ఎలాగో మాట్లాడరు, మోదీ గారు పదిహేనేళ్లలో ఒక్కసారి కూడా మీడియాని పిలవలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఒక్కసారి కూడా మీడియాని పిలవలేదు.
Yes
Chandrababu Naidu అప్పుడు ఇప్పుడు మాట్లాడుతూనే ఉన్నారు. రేవంత్ రెడ్డి, కేసీఆర్ కూడా తను అనుకున్నప్పుడు పిలిచి ఒక రెండు గంటలు అంతసేపు మాట్లాడడం తప్ప ఒక సాధారణ పరిభాషలో నడిచింది లేదు.
yes sir.
Revanth Reddy ఏమన్నారంటే, I conclude with this, ఏమన్నాడంటే చిట్ చాట్ చేస్తున్నాడు ఇక్కడ ఒక ముఖ్యమంత్రి. ఒక ముఖ్యమంత్రితో చిట్ చాట్ లాగా అంటే ఇష్టాగోష్ఠిగా మాట్లాడే అవకాశం మేము కల్పిస్తూ ఉన్నాము, అంటే మేము ప్రజాస్వామికంగా ఎలా ఉన్నామని. తప్పకుండా మీడియాకు, ప్రభుత్వానికి, పార్టీలకు మధ్యలో ఈ ఆరోగ్యకరమైన వాతావరణం అయితే కొనసాగాల్సిన అవసరం ఉంది. Yeah,
<laughs> Right sir. ఇక బఫర్ జోన్లో అలాగే ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న నివాసం ఉంటున్న వాళ్ళు చాలా టెన్షన్ పడ్డారు సార్. హైడ్రా ఆపరేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఎన్కన్వెన్షన్ స్టార్ట్ చేస్తే సంతోషించిన వాళ్ళు ఆ తర్వాత బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో కొన్ని ఇళ్లను కూడా కొట్టేస్తారనే రూమర్స్, వదంతులు, వాటెవర్, వీటి వల్ల చాలా భయభ్రాంతులకు గురయ్యారు. వాళ్ళకి ఒక క్లారిటీ ఇచ్చేశారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఏళ్లుగా ఉంటున్న వారి నివాసాలపై ఎటువంటి ఆపరేషన్ ఉండదు, దాని మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి. సో దీనికి చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా ఒక రకమైన భయం. అంటే కమిషనర్ రంగనాథ్ ఇచ్చిన ఈ స్టేట్మెంట్ ఇలా భయపడుతున్న వారిలో ధైర్యం నింపింది అనుకోవచ్చా?
తప్పకుండా ఇది ఒక ఉపశమనం లాంటిది, ఊరట లాంటిది, క్లారిటీ. ఇంకా చెప్పాలంటే క్లారిటీ.
ఊరట, యా
ఈ స్పష్టంగా ఈ ఊరట, ఈ క్లారిటీ ఇవ్వడాన్ని మనం స్వాగతించాల్సిందే.
sir,
మీరు కనుక చూస్తే ఒక పది రోజుల కిందట ఇదే కదా చర్చ, కొన్ని రాజకీయ పార్టీలు లేకపోతే కొంతమంది ఎంపీలు మాట్లాడడం, దాని మీద రియాక్ట్ అవ్వటం, పేద మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళదేం తప్పులేదు, సంస్థలు ఇక్కడ కడితే వాళ్ళు తీసుకున్నారు, కొనుక్కున్నారు, అటువంటి చోట ఇది చేయకూడదు, ఇప్పుడు ధ్వంసం కూల్చేస్తే ఎట్లా అని.
yes
నిజంగా బడా బాబులవి లేకపోతే చాలా ఫైవ్ స్టార్ కళ్యాణ మండపాలు, ఇంకో హోటల్లో లేకపోతే త్రీ స్టార్ హోటల్లో కట్టిన వాటిని ఏదన్నా ఉల్లంఘనలు చేశారంటే అది వేరే విషయం. పేద మధ్యతరగతి వాళ్ళు అది కూడా చాలా చట్టబద్ధంగా పద్ధతిగా కష్టపడి కూడబెట్టుకున్న దాంతో తీసుకున్నవి కూల్చేస్తే ఎట్లా అనే ప్రశ్న ఉండింది. ఇది నా నేను మీతో కూడా చెప్పాను, ఏదో వీరోచితంగా అయిపోతుంది, తలకిందులు అయిపోతుంది అని చెప్పడం ప్రచారానికి కొంతవరకు ఉపయోగపడుతుంది, కానీ ఏ ప్రభుత్వం కూడా అవాస్తవికంగా వేల మంది ప్రజలతో సమస్య తెచ్చుకోదు.
yes
సో ఇప్పుడు అతను చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఆక్యుపైడ్ హౌసెస్, ఇప్పటికే ప్రజలు నివసిస్తున్న ఇళ్లను మేమేమి చెయ్యము, కొత్తగా కట్టేవి నిబంధనలు పచ్చిగా ఉల్లంఘించినవి. మూడవది కమర్షియల్ ఏరియాస్, అంటే హోటల్స్ అనండి, మంటపాలు అనండి, ఇప్పుడు ఇప్పుడు ఇంకా నిర్మాణం పూర్తి కానివి, అంటే అనాక్యుపైడ్ ఆన్ గోయింగ్ కన్స్ట్రక్షన్స్, వీటిని మేము తొలగిస్తాం తప్ప ఈ ఇళ్ళు ఇప్పటికే ఉన్నవా అయితే కనుక అవి కొంతవరకు ఆ జోన్స్లో అట్లా ఉన్నా కొంచెం ఉల్లంఘనలు ఉన్నా వాటిని మేమైతే కూల్చే పని మేము పెట్టుకోము అని ఆయన స్పష్టత ఇవ్వటం అనేది మంచిది. ఇది అవసరమని కూడా ప్రభుత్వం గుర్తించి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మూసీ నది ప్రాంతంలో పన్నెండు వేల కుటుంబాలను తొలగించాల్సి వస్తుంది. పన్నెండు వేల కుటుంబాలు తొలగించడం అంటే అది చాలా పెద్ద సమస్య.
yes sir,
ఇంకోటి, రేవంత్ రెడ్డి తన పర్యటనలో తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో కూడా కలెక్టర్లను ఆదేశించారు, మీరు ఇలా ఇదే హైడ్రా ఆపరేషన్ లాంటిది మీరు కూడా నిర్ణయించుకొని చేయండి అని. అంటే ప్రతి చోట ఉన్న ఇళ్ళు పోతాయేమో అన్న భయం, ఇళ్ళు ప్రభుత్వాలు ఇస్తాయి, నివాసం కల్పిస్తాయని చూస్తున్నప్పుడు కష్టపడి కట్టుకున్నవి కొనుక్కున్నవి పోతే ఎట్లానే ఆందోళన ఉండేది.
yes.
అది లేకుండా చేయటం అనేది స్వాగతించదగిన విషయం. అయితే ఈ పేరుతో బడాబాబులకు ఎలాంటి మినహాయింపులు ఇవ్వాల్సిన అవసరం లేదు. పద్ధతి తప్పిన తెలిసి తెలిసి.